లావణ్య.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడి నుంచే భీమవరం లోకల్.
భీమవరం మీరు లోకల్. ఓకే, ఇక్కడ స్కై రైడ్ అనేది మొట్టమొదటిసారి పెట్టారు కదా, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎలా ఫీల్ అవుతున్నారు?
చూడటానికి అయితే బాగుంది.
అంటే మీరు ఎక్కలేదు అంటే అవకాశం కుదరలేదు,
ఆహా, ఇట్లా బడ్జెట్ కుదరలేదు.
బడ్జెట్ కుదరలేదు. ఓకే, ఎంతమంది వచ్చారండి మీరు చూడడానికి?
మొత్తం సిక్స్ మెంబర్స్ వచ్చి.
సంక్రాంతి అరేంజ్మెంట్స్ ఎలా చేశారు మేడం? అటు జనసేన ఎమ్మెల్యే, ఇటు టీడీపీ ఎమ్మెల్యే రామంజల్ గారు కానీ త్రిపుల్ ఆర్ గారు కానీ
పాలిటిక్స్ కొంచెం దూరంగా ఉంటా.
అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి? అంటే రోడ్లు కానీ, సంక్రాంతి అంటే ఇతర రాష్ట్రాల నుంచి చాలా మంది వస్తారు మనకి, వాళ్ళందరూ వచ్చినప్పుడు అతి అతిథులు వస్తారు ఇతర రాష్ట్రాల నుంచి, వాళ్ళందరికీ ఇక్కడ అరేంజ్మెంట్స్ బాగా చేశారంటారా?
అఫ్ కోర్స్ లాస్ట్ టైం తో పోల్చుకుంటే ఇప్పుడు బెటర్, చాలా బెటర్.
త్రిపుల్ ఆర్ గారు ఇప్పుడు ఈ స్కై రైడ్ అనేది ఇక్కడ తీసుకొచ్చారు, తెలుసా మీకు?
ఇప్పుడే తెలిసింది యాక్చువల్లీ.
ఓకే, ఏం చెప్పాలనుకుంటున్నారు ఉండి నియోజకవర్గ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ తెలుగు ప్రజలకు?
అయ్యో, అంత పెద్దదాన్ని కాదు కానీ హ్యాపీ సంక్రాంతి అందరికి.
ఓకే, మీ పేరు?
దేవిశ్రీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నర్సాపురం నుంచి వచ్చాము.
ఎలాంటి స్కై రైడ్ ఇప్పుడు చూసారా మన ఈస్ట్ వెస్ట్ గోదావరి?
లేదు, ఇదే ఫస్ట్ టైం భీమవరంలో రావడం అన్నది.
ఇప్పుడు తెలంగాణ నుంచి కానీ మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, బెంగళూరు వీళ్ళందరూ చాలా మంది వస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మన వాళ్ళు తక్కువ ఉన్నారు, వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు మీతోటి మాట్లాడడం కానీ, వాళ్ళు వచ్చి మీరు ఎలా ట్రీట్ చేస్తున్నారు?
వాళ్ళకి ఈస్ట్ వెస్ట్ మొత్తం మర్యాదలు అన్నది ఇప్పుడు బాగా తెలుస్తున్నాయి. ఇవన్నీ వాళ్ళు ఫస్ట్ టైం చూడడం కాబట్టి కోడి పందాలు అవన్నీ బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు.
ఇక్కడ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయండి? రోడ్లు కానీ ఇలాంటివన్నీ ప్రథమంగా ఎమ్మెల్యే గారు చేయాలి కదా, ప్రభుత్వం చేయాలి అరేంజ్మెంట్స్. అతిథులు వస్తున్నారంటే ఇతర రాష్ట్రాల నుంచి, అంటే పండగ అంటేనే ఇతర రాష్ట్రాల నుంచి దేశాల నుంచి కూడా మన వాళ్ళందరూ సంక్రాంతి ఫెస్టివల్ చాలా పెద్దగా సెలబ్రేట్ చేసుకోవడానికి వస్తారు. ఎలా చేశారు అరేంజ్మెంట్స్?
లాస్ట్ టైం కన్నా ఇప్పుడు బాగున్నాయి, కానీ ఇంకా రోడ్లు అన్నవి బెటర్ గా ఇంప్రూవ్ చేస్తే ఇంకా బాగుంటది.
ఓవరాల్ గా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగుంది,
అంటే మీ పేరెంట్స్ చెప్తూ ఉంటారు కదా, ఎలా ఉంది?
బాగుంది.
మీ పేరు మేడం?
సాత్విక,
ఎక్కడి నుంచి వచ్చారు?
నర్సాపురం.
నర్సాపురం. సిస్టర్స్ మీరు?
అవును,
ఓకే, ఎలా ఎంజాయ్ చేశారు మీరు సంక్రాంతి? ఈ సంక్రాంతి
ఈ సంక్రాంతి నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసాం. అసలు ఇక్కడ పెదమరంలో జరిగిన కోడి పందాలు అయితే అల్టిమేట్, చాలా బాగున్నాయి.
ఇతర రాష్ట్రాల నుంచి చాలా మంది క్రౌడ్ వచ్చారు కదా, అందువల్ల మీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా లేకపోతే వాళ్ళు రావడంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగానే ఉంది. ట్రాఫిక్ వల్ల ఇబ్బంది తప్ప వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు కదా ఇక్కడికి వచ్చి, వాళ్ళు హ్యాపీ, మేము హ్యాపీ.
మీరు ఏం చేస్తుంటారు?
నేను డిగ్రీ చదువుతున్నాను, final year.
Degree final year. Overall గా కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇలాంటి మీద కాకుండా అభివృద్ధి మీద ఫోకస్ చేస్తున్నారు. అంటే ఒక క్యాపిటల్ ఉండాలి, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలి, మీలాంటి వాళ్ళు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యేసరికి కొన్ని పరిశ్రమలు, IT కంపెనీలు రావాలని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. గత ప్రభుత్వం అభివృద్ధి వికేంద్రీకరణ అని మూడు రాజధానులు అన్నారు, ఏది బెటర్ అంటారు?
ఓల్డ్ దాని మీద చూసుకుంటే ఇది చాలా బెటర్ అండి. దీనివల్ల డెవలప్మెంట్ జరుగుతుంది, అన్ని ఉన్నాయి స్టూడెంట్స్ కి అండ్ జాబ్ ఇవ్వడానికి కూడా వాళ్ళు చాలా ట్రై చేస్తున్నారు. కొంచెం టైం పట్టినా కూడా ఇన్ ఫ్యూచర్ ఇది చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ప్లేస్మెంట్స్ కానీ కంపెనీస్ కానీ వాళ్ళు కంపెనీస్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు కాబట్టి ఈ గవర్నమెంట్ బెస్ట్ అని అనుకుంటున్నాను.
ఓవరాల్ గా రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు
దేని గురించి?
సంక్రాంతి గురించి?
సంక్రాంతి అంటే ప్రజెంట్ మనం భీమవరంలో ఉన్నాం కాబట్టి ఎక్కడ ఎవరున్నా భీమవరం వచ్చి ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలి. ఇక్కడ అంతా బాగా జరుగుద్ది, అంతా మంచిగా మెయింటైన్ చేస్తారు కాబట్టి ఇక్కడ బెస్ట్ అనే చెప్తాను. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
Thank you. మీరు
మాధురి అండి.
ఈ స్కై రైడ్ అనేది ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఫస్ట్ టైం పెట్టారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఎక్సైటింగ్ గా చాలా బాగుంది.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు బాగుందా సంక్రాంతి సెలబ్రేషన్, ఈ ప్రభుత్వం వచ్చాక బాగుంది?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగుంది.
ఇక్కడ స్కై రైడ్ ఎవరు తీసుకొచ్చారు తెలుసా?
ఆ తెలియదండి.
రఘురామకృష్ణరాజు గారు తీసుకొచ్చారు, ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే.
అవునండి,
అరేంజ్మెంట్స్ ఎలా చేశారు రఘురామకృష్ణరాజు గారు? అంటే గెస్ట్లు వస్తారు ఇతర రాష్ట్రాల నుంచి, సంక్రాంతి అంటేనే ఎలా చేశారు మనకి ఇక్కడ అరేంజ్మెంట్స్ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి?
చాలా బాగా అరేంజ్ చేసి మొత్తం క్లాస్ గా అన్ని పెట్టించి ఎక్కడికక్కడే మొత్తం బాడీ గార్డులను పెట్టించి చాలా బాగా చేశారు. ఎక్కడికక్కడే సిస్టమ్ బాగా అలర్ట్ గా చేశారు. చాలా బాగా పెట్టారు.
ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఏం చెప్తున్నారు? అంటే గతం కన్నా ఇప్పుడు బాగుంది అంటున్నారా, బాగోలేదు అంటున్నారా?
ఇప్పుడు ప్రతి సంవత్సరం బాగా చేస్తున్నారండి. ఈ సంవత్సరం కొంచెం వెరైటీగా స్కై రైడ్ పెట్టించారు. ఇంకా చాలా మంది వస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ.
ఈ స్కై రైడ్ పెట్టించిన రఘురామకృష్ణరాజు గారికి ఏం చెప్పాలి?
Thanks చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా ఆయన పెట్టించడం చాలా హ్యాపీగా ఉంది. మొత్తం బాగా పెట్టించి, అంటే ఈ సంవత్సరం బాగా వెరైటీగా పెట్టించారు. స్కై రైడింగ్ ఒకటి, మళ్ళీ అది అక్కడ బోర్ కొడితే మళ్ళీ ఇక్కడికి వచ్చి స్కై రైడింగ్ చేయొచ్చు. బోర్ కొడితే బాగా పెట్టించారు.
కోడి పందాల దగ్గరికి వెళ్ళారా మరి?
ఆ,
ఎలా ఉన్నాయి?
అక్కడ చాలా బాగుంది.
ఓవరాల్ గా ఉండి నియోజకవర్గ ప్రజలకు, తెలుగు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు సంక్రాంతి సందర్భంగా?
సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you.
Okay,
Thank you madam. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వీరవాసరం నుంచి వచ్చాము.
అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయండి సంక్రాంతి?
చాలా బాగున్నాయండి. అందులో ఈ స్కై రైడ్ అనేది మనకు చాలా ఆనందంగా అనిపించిందండి.
అంటే ఇంతకు ముందు ఈ జిల్లాలో ఎప్పుడు కూడా పెట్టలేదు, ఫస్ట్ టైం పెట్టారు.
ఆహా లేదండి, ఫస్ట్ టైం కదండి, మాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్ గా అనిపించిందండి. చాలా బాగుందండి.
ఇప్పుడు ఉండి నియోజకవర్గం మేడం, ఇది ఉండి నియోజకవర్గం, భీమవరం నియోజకవర్గం, రెండు నియోజకవర్గాల మధ్యన ఇది స్కై రైడ్ అని పెట్టడం జరిగింది.
ఆ, అవునండి.
దీనికి ప్రధాన కారణం త్రిబుల్ ఆర్ గారు. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చాలా thanks అండి. మేము ఎక్కడికి వెళ్ళి చూడక్కర్లేకుండా మా దగ్గరికే తీసుకొచ్చారు. మాకు చాలా ఆనందంగా అనిపించిందండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. Thanks అండి.
Thank you అండి. మీ పేరు?
దేవి.
దేవి గారు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ, ఏలూరు.
ఏలూరు నుంచి.
ఆ,
సంక్రాంతి సెలబ్రేషన్ కి మీరు ఒక్కరే వచ్చారా, బంధువులతో వచ్చారా?
మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను.
ఎలా ఎంజాయ్ చేశారు?
చాలా బాగుంది. అక్కడ కోడి పందాలు అది బాగా సెట్ చేశారు. అండ్ ఇక్కడ కూడా స్కై డ్రైవ్ అది బాగుంది. ఆ కాస్ట్ కొంచెం రీజనబుల్ ఉంటే బాగుండేది. అంటే మిడిల్ ఇది స్కై డ్రైవ్ అయితే మరి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు.
అంటే కాస్ట్ అంటే దేని దేని విషయంలో? స్కై రైడ్ ఎంత ఉంది?
అది కూడా మన minimum five minutes. It's it's too expensive. So better to reduce the cost and every everybody can enjoy the <laughs> these kind of things.
festival. ఇప్పుడు ఈ గతంలో ఎప్పుడైనా వచ్చారా మీరు సంక్రాంతి ఫెస్టివల్ గిట్టు?
మరి మా అక్క కూడా భీమవరం అంటే ఇంకా గతం ఏముంది, నా స్టడీస్ కూడా భీమవరమే.
ఓకే, ఎవ్రీ ఇయర్ వస్తారు భీమవరం. అప్పటికి ఇప్పటికి డెవలప్మెంట్ ఏమైనా కనిపిస్తుందా?
Of course.
అంటే అప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి?
దారుణంగా ఉన్నాయి రోడ్లు అయితే. అసలు ప్యాచెస్ ఎలా ఉన్నాయంటే అసలు ఆ ఆ పిట్స్ చూసి దారుణంగా ఉంది, రావడానికి ఇబ్బంది అవుతుంది అసలు.
అంటే ఈ
భీమవరం టు అదే జువ్వలపాలెం రోడ్.
జోల్పాలెం రోడ్ వరకు అంటే ఇది కూడా ఎమ్మెల్యే గారు సొంత నిధులతో వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర తీసుకుని చేయించారు కదా.
యా, అదంతా నాకు సంబంధం నాకు సంబంధం లేదు.
అంటే గవర్నమెంట్ రోడ్ వేయలేదు, ఇంకా వేస్తారు. అంటే ఓవరాల్ గా ఎలా ఉందంటారు?
యా, భీమవరం ఆబ్వియస్లీ సంక్రాంతి అంటే భీమవరమే, భీమవరం అంటే సంక్రాంతి అంతే.
తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియదు.
ఆమ్, తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. బాగా ఎంజాయ్ చేయండి ఫ్యామిలీతో, జాగ్రత్తగా ఉండండి, తాగుడు అవి ఎక్కువ చేసుకోకుండా హ్యాపీగా ఉండండి. ఓకే.
Thank you,
అందరికీ happy Sankranti.
thank you. మీ పేరు?
లాస్య.
ఏ ఏ క్లాస్ చదువుతున్నారు?
Seventh.
Seventh class. Sky ride పెట్టారు కదా భీమవరం ఉండి మధ్యలో, ఎలా అనిపించింది?
చాలా బాగుంది స్కై రైడింగ్. నాకైతే బాగా నచ్చింది స్కై రైడింగ్. ఎక్స్పీరియన్స్ చేసే వాళ్ళు అయితే చేయొచ్చు.
ఓకే, ఇంతకు ముందు మీరు చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు కదా, అయితే ఇప్పుడు ఎప్పుడైనా చూసారు ఎలాంటి స్కై రైడ్లు ఇక్కడ పెట్టడం మన ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఎలా అనిపించింది?
ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం. లేదు, బాగుంది.
ఓకే, ఎమ్మెల్యే గారు ఇక్కడ స్కై రైడ్ పెట్టారు, ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే త్రిపుల్ ఆర్ గారు, ఆయనకేమైనా చెప్పాలనుకుంటున్నా?
Thank you, ఎందుకంటే చాలా బాగుంది స్కై రైడింగ్. ఎప్పుడు చూడని వాళ్ళు వచ్చి చూడొచ్చు, అందుకు బాగుంది.
ఓకే, నువ్వు ఏ class?
Third class.
Third class. Enjoy చేసావా సంక్రాంతి? మరి రేపు హాలిడేస్ అయిపోతాయి, స్కూల్కి వెళ్ళాలి, వెళ్తావా?
వెళ్తా.
ఓకే, ఈ స్కై రైడ్ ఎలా ఎంజాయ్ చేసావు?
బాగా ఎంజాయ్ చేసా.
కోడి పందాల దగ్గరికి వెళ్ళారా?
వెళ్ళాం.
ఆ కోడి పందాల దగ్గర ఏమన్నా డబ్బులు కట్టారా మీ తాతయ్య?
కట్టలా.
Okay, thank you.
Time వచ్చింది స్కై రైడ్. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇలా భీమవరానికి ఫస్ట్ టైం ఇలాగా రావడం. ఆ.
అంటే ట్రిపుల్ ఆర్ గారి పరిపాలన బాగాలేదని చెప్పి యూట్యూబ్ ఛానల్స్ లో అక్కడ ఇక్కడ ఏదేదో న్యూస్ వేస్తున్నారు కదా, ఎలాంటివన్నీ మీరు బాగుందంటే
లేదండి, అలాంటిదైతే ఏమీ లేదు.
రోడ్లు రోడ్లు వేస్తున్నారా?
ఆ రోడ్లు వేస్తున్నారండి. ఇదివరకు మీద అయితే ఈ ఇయర్ అయితే చాలా డెవలప్ అయిందండి చిన్నమిరం భీమవరం అయి.
ఓకే, ఓవరాల్ గా త్రిబుల్ ఆర్ గారికి రాష్ట్ర ప్రజలకి ఏం చెప్పాలనుకున్నారు సంక్రాంతి సందర్భంగా?
హ్యాపీ సంక్రాంతి.
Thanks అండి.
సరే, హ్యాపీ సంక్రాంతి. ఈసారి మళ్ళీ మా భీమవరానికి రండి అందరూ. బాయ్.
మేడం మీ పేరు?
జాహ్నవి.
లోకలా మీరు?
ఆ లోకల్.
ఎలా ఎంజాయ్ చేశారు ఈ సంక్రాంతి?
బాగా ఎంజాయ్ చేసాం.
కోడి పందాల్లోకి వెళ్ళారా?
ఆ జస్ట్ ఇప్పుడు వెళ్ళొస్తున్నా.
డబ్బులు కాసారా ఏమన్నా?
లేదండి.
లేదు లేదు, కాయలేదు. ఓకే, అంటే ఇప్పుడు ఈ గ్రౌండ్ లెవెల్లో రోడ్లు కానీ ఇలాంటి అరేంజ్మెంట్స్ ఎలా చేశారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
బాగుంది, బాగా చేసాం.
బాగుంది. ఈ స్కై రైడ్ ఎలాంటిది ఎప్పుడైనా చూసారా మీరు వెస్ట్ గోదావరిలో?
లేదు, ఇదే ఫస్ట్ టైం ఎక్కడం కూడా.
ఓకే, మీరు రైడ్ ఎక్కారా మీరు?
ఆ ఎక్కాను ఎక్కాను.
ఎలా ఎక్స్పీరియన్స్ ఏంటి?
బాగుందండి. పైకి వెళ్ళాక యూటర్న్ తీసుకున్నప్పుడు బాగుంది.
ఎంతవరకు హైట్ వెళ్ళారు?
హైట్ అంటే చెప్పలేను.
సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందా?
ఆ ఉంటుంది ఉంటుంది.
ఇప్పుడు ఉండి నియోజకవర్గం ఇది, త్రీ భీమవరం అంటారు. భీమవరం.
భీమవరం అండి.
మీరు చెప్పండి.
పర్వాలేదు, బాగానే ఉందండి.
గతంలో సంక్రాంతి సెలబ్రేషన్ చూసారు, ఇప్పుడు చూసారు, అప్పటికిప్పటికి డిఫరెన్సెస్ ఏంటి?
అప్పటికిప్పుడు డిఫరెన్సెస్ అంటే.
లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా ఈ గవర్నమెంటే కాబట్టి బాగుంది.
పేరు?
Janvitha, second class.
Janvitha. ఏ class? Second class. Enjoy చేసావా సంక్రాంతి? హాలిడేస్ అయిపోతున్నాయి, రేపు నుంచి స్కూల్కి వెళ్తావు మరి. ఈ స్కై రైడ్ ఇక్కడ అలా గాల్లోకి వెళ్తుంది కదా, నీ ఫీలింగ్ ఏంటి? నువ్వు కూడా ఎక్క ఎక్కాలనుకున్నావా? ఎక్కాలనుకున్నా, భయం వేసిందా నీకు? ఓకే, సంక్రాంతి శుభాకాంక్షలు.
హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Okay, thank you.